హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఏంటి పోపులు ప్లేట్ నిండా ఏదో తాంబూలం తెచ్చినట్టు అనుకుంటున్నారా? ఇవాళ మీకు ఒక నేను రెండు రెసిపీస్ పరిచయం చేస్తున్నాను. అందరికీ తెలిసిందే, ఏంటి మాకు ఈ గోల అనుకుంటున్నారా? భజన చేయట్లేదండి నేను, నాకు వచ్చినట్టు నేను వీడియోస్ చేస్తున్నాను. నచ్చినా నచ్చకపోయినా ప్లీజ్ అండి లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. ఒక్క లైక్ ఒక్క కామెంట్. నా ఛానల్కి వచ్చిన వాళ్ళు చూసి లైక్ చేసుకోండి ప్లీజ్, సబ్స్క్రైబ్ కూడా, అది మర్చిపోయాను చెప్పడం. అండ్ నెక్స్ట్ ఇవాళ ఒక టిఫిన్ చేస్తున్నాను, ఒక చట్నీ చేస్తున్నాను. అవి చూస్తూ నేను ఒక మోరల్ స్టోరీ ఒకటి చెప్తున్నాను పిల్లలకి, అది వింటూ నా వీడియోని ఎంజాయ్ చేయండి. Thank you so much for watching. Next, అనగనగా ఒక అడవి, అడవిలో ఒక కోతుల గుంపు. ఆ కోతుల గుంపుకి ఒక రాజు, కోతిరాజు. చలికాలం వచ్చేసింది. కోతులన్నీ ఒక దిక్కున సమావేశం అయ్యాయి. సమావేశంలో కోతిరాజు పక్కన కూర్చున్నాడు. మిగిలిన కోతులన్నీ ఇలా మాట్లాడుకుంటున్నాయి. చలికాలం వచ్చేసిందండి రాజుగారు, కోతులన్నిటికి చలేసేస్తుంది, చలి వల్ల చాలా పనులు ఆగిపోతున్నాయి, మాకు జీవనం కష్టంగా ఉంది అని అంటుంటే ఇంకో కోతి అన్నది, మరి చలివంట వేసుకోమంటారా అని ఒక కోతి అన్నది. ఇంకో కోతి, అవునవును చలిమంట వేసుకుంటే భలేగుంటుంది భలేగుంటుంది అని మరో కోతి. కోతుల రాజు పక్క నుంచి, సరే అయితే అందరూ వెళ్ళి ఆకులు పుల్లలు తీసుకొని రండి, మంటకు కావాల్సిన ఏర్పాట్లు నేను చేస్తాను చేయిస్తాను అని చెప్పారు. అందరూ వెళ్ళి తలొకటి తీసుకురావడం మొదలుపెట్టారు. కోతుల రాజు అలా పైనుంచి వీళ్ళు ఏమేం చేస్తున్నారో, వీళ్ళు ఎంత తెలివితేటలు ఉన్నాయో గమనిస్తూ పైన కూర్చుంది. సరే సరే అంటూ చెంగు చెంగును దూకుతూ పరుగులు తీశాయా కోతులు. రాజుగారు రాజుగారు ఇవిగో ఇవిగో ఎండు పుల్లలు తాటాకులు అంటూ ఒక కోతి తెచ్చిచ్చింది. ఇంకో రాజు, ఇదిగోనండి ఇదిగో నేను కూడా ఎండు పుల్లలు తెచ్చాను తీసుకోండి అంటూ మరో కోతి పట్టుకొచ్చింది. అలా కొద్దిసేపటికి కొన్ని కోతులు ఒక్కొక్క రకం ఆకులు, ఎండు పుల్లలు ఎండుటాకులు గుట్టగా పోగేశాయి. రాజు ఏంటన్నాడు, నిప్పు రాజేయాలి కదా అని అన్నాడు. కోతులన్నీ అవునవును నిప్పు రాజేయాలి, ఎలా రాజేయాలి ఎలా రాజేయాలి అనుకుంటూ కోతులన్నీ పరిగెత్తి మినుకు మినుకుమని వెలుగుతున్న కొన్ని నిప్పురవ్వలను తీసుకొచ్చి అక్కడ కుప్పగా పోసాయి. రాజు అలా చూస్తున్నాడు. నిప్పు రాజేయండి అంది కోతుల రాజు. కోతులన్నీ ఆ నిప్పులన్నీ అందమే పెట్టి ఎండుటాకుల మీద ఎండు పుల్లల మీద ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊగుతూ ఊగసాగాయి. కొన్ని కోతులు తాటాకు కొమ్మలు ఇసుకర్రలా చేసి ఇసరడం పట్టాయి. ఇసిరితే మంట రాజుకుంటుంది కదా. ఓ పక్క నుంచి రాజు ఇవన్నీ గమనిస్తూ పక్కన కూర్చున్నాడు. ఇలా వీళ్ళు ఊదడం మొదలుపెట్టి తెల్లవారే వరకు నైట్ అంతా అలా జాగారం చేసుకుంటూ ఆ నిప్పులు రాజుకుంటే బాగున్నాను ఊదుతూ ఉన్నారు ఉఫ్ఫు ఉఫ్ఫు అని. కానీ నో యూస్, రాజుకోలేవు. ఎందుకు రాజుకోలేదు అని రాజుగారి దగ్గరికి వెళ్ళి కోతులన్నీ అడిగాయి. అప్పుడు ఆ రాజుగారు చెప్పారు, ఎందుకు రాజుకుంటాయి, మనం రాజేసింది నిప్పులు, మీరు తెచ్చింది నిప్పులు కాదు కదా, అవునా, మరి మేము నిప్పులే కదండి తెచ్చాము అంటే, మీరు తెచ్చినవి నిప్పులు కాదు, మీరు తెచ్చినవి మినుగురు పురుగులు. నిప్పులకి మినుగురు పురుగులకి తేడా తెలియక మినుగురు పురుగులు తెచ్చి అక్కడ ఎట్టి గుప్ప చేసి ఊసా ఊదారు మీరు, అందుకు రాజుకోలేదు అని పాపం కోతుల రాజు వాపోయాడు. కోతులన్నీ నిరాశగా మర్నాడు ప్రయత్నిద్దాంలే అని ఎవరి గూట్లోకి అవి వెళ్ళిపోయాయి. సో ఇదండి కోతుల స్టోరీ. దీని పేరు వచ్చేసి కోతుల చలిమంట. <laughs> అది ఇప్పుడు నేను చెప్ చెప్పిన స్టోరీ విన్నారు కదా. నెక్స్ట్ నేను చేసిన వంట బియ్యపు నూక ఉప్మా అండి. అందులో వితౌట్ ఉల్లిపాయ, ఉల్లిపాయ వేసుకోం కదా కార్తీక మాసము. అండ్ నెక్స్ట్ అల్లం చట్నీ విత్ హోటల్ స్టైల్. బియ్యం నూక ఉప్మాలో సగ్గు బియ్యం స్పెషల్గా వేసాను నేను, అది గమనించండి. నెక్స్ట్ ఈ అల్లం చట్నీలో బియ్యం, ఈ పోపులతో పాటు బియ్యం కూడా వేసి ఫ్రై చేసుకొని మిక్సీ పట్టే టైంలో వేడివేడి నీళ్ళు, పొంగులు పొంగుల్లాంటి నీళ్ళు మిక్సీ వేసి మిక్సీ పడితే చట్నీ టెక్స్చర్ చాలా నీట్గా వస్తుంది. ప్లస్ అది హోటల్లో తిన్న చట్నీలాగే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. Please like, share and subscribe. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను, సబ్స్క్రైబ్.